నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కందేపి రాణి ప్రసాద్. నేను బాల సాహితీవేత్తను. ఈరోజు నేను రాసినటువంటి పొడుపు కథల పుస్తకాల గురించి మీకు తెలియజేయాలని అనుకుంటున్నాను. మొదటగా నేను రాసినటువంటి పొడుపు కథలన్నీ కూడా మా హాస్పిటల్లో పెట్టడం జరిగింది. వాటిని చూసి పిల్లలు చాలా ఉత్సాహంగా వాటికి సమాధానాలు చెప్తూ, వాటి గురించి ఆలోచించుకుంటూ, వాటిని చాలా నెమరు వేసుకుంటూ ఉండటం వలన పొడుపు కథలు బాగున్నాయి అనిపించింది. చిన్నప్పుడు మన పూర్వకాలంలో మన చిన్నప్పుడు పొడుపు కథలు వినని వాళ్ళు, పొడుపు కథలు అడగని వాళ్ళు ఎవరూ లేరు. అసలు మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోనూ పొడుపు కథలు చాలా ఉన్నాయి. ప్రాకృత భాషలో ఉన్నాయి, సంస్కృత భాషలో ఉన్నాయి, మలయాళంలో ఉన్నాయి, హిందీలో ఉన్నాయి, అన్ని భాషల్లోనూ ఉన్నాయి. మనకి వేదాల్లో కూడా పొడుపు కథల ఛాయలు ఉన్నాయని తెలుస్తోంది. అట్లాగే మనకు మహాభారతంలో పొడుపు కథల గురించి ఎక్కువగా చెప్పడం మనం అనుకోవడం జరిగింది. యక్షుడు ధర్మరాజును అడిగినటువంటి ప్రశ్నల్లోనే పొడుపు కథల ఛాయలున్నాయని మన సాహితీవేత్తలు భావించడం జరుగుతుంది. ఈ విధంగా పొడుపు కథలను గురించి నేను పుస్తకాలు వేయటం జరిగింది. పొడుపు కథలు పిల్లలకు మానసిక వికాసానికి, వాళ్ళకి సరదాకి, ఉత్సుకతను, ఉత్సాహాన్ని కలగజేయడానికి చాలా ఉపయోగపడతాయి. అలా ఆలోచిస్తూ కొన్ని పొడుపు కథల్ని హాస్పిటల్లో పెట్టి పిల్లల యొక్క ఇంట్రెస్ట్ని పొందటం ద్వారా నేను పొడుపు కథలు వేయాలని అనుకున్నాను. మొట్టమొదటగా అయితే ఇది నేను మొదటిసారిగా వేసినటువంటి హరివిల్లు అనేటువంటి బాలల గేయ పుస్తకంలో నేను ఇందులో కొన్ని పొడుపు కథలను రాయటం జరిగింది. ఇది మొదటిసారిగా పొడుపు కథల్ని పుస్తక రూపంలోకి తీసుకువచ్చాను నేను. ఇందులో కొన్ని పొడుపు కథలు ఖగోళ శాస్త్రానికి సంబంధించినవి, ఇంకా కొన్నిటిని ఇందులో చెప్పాను. ఆకాశం పిల్లలం మేము, మెరిసే వెలుగులం మేము, లెక్కలేనంతమంది అన్నదమ్ములం, అందనంత దూరంలో ఉంటాం, మా పేర్లేంటో చెప్తారా పిల్లలు అంటూ ఇందులో ఒక ప్రశ్నను అడగడం జరిగింది. అవి నక్షత్రాలు. ఇలా కొన్ని పొడుపు కథల్ని పెట్టిన తర్వాత పిల్లలు వీటిని చూసి చాలా సరదా పడ్డారు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి గేయాల కన్నా కూడా పొడుపు కథలకే ఎక్కువగా వాళ్ళు స్ఫూర్తి పొందారు. అందువల్ల నాకు ఈ పొడుపు కథలను ఇంకొంచెంగా మరింత ఉత్సాహంగా రాయాలనేటువంటి ఆలోచన కలిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ సీతాకోక చిలుక అనేటువంటి ఈ పుస్తకంలో ఇందులో పదంలో పదం అంటూ దీనికి కూడా ఈ పుస్తకం చివరి భాగాన కొన్నింటిని పిల్లల కోసం పెట్టాను.
ఇది సాధారణంగా మనం చిన్నప్పుడు కోడి కాని కోడి, పకోడి, కారు కాని కారు అట్లా అడిగేటువంటి చిన్న చిన్న పొడుపు కథల్ని పదంలో పదం లాంటి సరదా ప్రశ్నల్ని దీంట్లో కొన్నింటిని ఈ పుస్తకంలో పెట్టడం జరిగింది. ఇది సీతాకోకచిలుక అనేటువంటి బాలగేయాల పుస్తకంలో చివరి భాగాన ఉంచడం జరిగింది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఒక పొడుపు కథల పుస్తకాన్ని నేను వెలువరించడం జరిగింది. ఈ పుస్తకం పేరు మిఠాయి పొట్లం. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం అనేటువంటి అడిగేటువంటి ప్రశ్నలోని ప్రహేళికలోని భాగాన్ని తీసుకొని దీనికి మిఠాయి పొట్లం అనేటువంటి పేరును పెట్టడం జరిగింది. ఈ మిఠాయి పొట్లంలో మూడు రకాల విభాగాలైనటువంటి పొడుపు కథల్ని నేను ఇందులో వివరించాను. దీంట్లో మొదటగా కొన్ని జంతువులకు, అంటే ఒక 100 జంతువులకు నేను పొడుపు కథలు రాశాను. పట్టు పురుగులు అట్లా అన్నిటినీ, కీచురాయి, జీబ్రా, డాల్ఫిన్, డ్రాకో ఇట్లాంటివి జంతువులన్నింటి గురించి పిల్లలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో వాటి గురించి సింపుల్గా ఈ పొడుపు కథ రూపంలో వివరించడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా మిగతా టేప్ రికార్డర్లు, ఇవి ఆకాశంలో ఉండేటువంటి నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు వాటన్నింటినీ చెప్తూ మధ్యలో టెక్నాలజీకి సంబంధించినటువంటి వాటన్నింటినీ కూడా ఒక 100 పొడుపు కథలను తయారు చేశాను. వీటితో పాటుగా మానవ శరీర అవయవాలకు సంబంధించిన పొడుపు కథలను తయారు చేశాను. ఇది ప్రత్యేకంగా ఈ మానవ శరీర అవయవాలను ఎందుకు తయారు చేశానంటే, మాది హాస్పిటల్ కాబట్టి నేను వీటిని తయారు చేయాలి అని అనుకున్నాను. అలాగే పిల్లలకు మానవ శరీరంలో ఉండే గుండె ఏం పనిచేస్తుంది, ఊపిరితిత్తులు ఏం పనిచేస్తాయి, మూత్రపిండం ఏం పనిచేస్తుంది తెలియాలంటే ఈ పొడుపు కథల్ని చదివి వాళ్ళు తెలుసుకోవచ్చు అనేసి నేను వీటిని ప్రచురించడం జరిగింది. ఇందులో ఒక ఉదాహరణ చూడండి. వీరు అవిభక్త కవలలు. గాలి వీళ్లకు ప్రాణ స్నేహితురాలు. స్నేహితురాలు దగ్గరగా వచ్చిందా ఉబ్బి తబ్బిబ్బవుతారు. కాస్త దూరంగా జరిగిందా చప్పగా చప్పబడిపోతారు. కాసేపు కనిపించనే లేదనుకో ప్రాణాలే విడుస్తారు. ఎవరు వీరు? ఊపిరితిత్తులు. అయితే ఇది ఇలాగా ఊపిరితిత్తులు చేసేటువంటి పనిని, గాలికి ఊపిరితిత్తులకి ఉన్నటువంటి సంబంధాన్ని తెలియజేస్తూ చిన్న పొడుపు కథను. దీనికి వేస్ట్ మెటీరియల్ అంటే నచ్చదు. ఇంట్లోని పనికిరాని సామానంతా తెచ్చి బయట పారబోస్తూ ఉంటుంది. ఎవరు? మూత్రపిండం. ఇట్లా మూత్రపిండము, ఇలా అన్నీ శరీరంలో ఉండే అవయవాలన్నింటినీ కూడా తీసుకొని వీటికి నేను పొడుపు కథల్ని రచించడం జరిగింది. ఇది మిఠాయి పొట్లం. దీని తర్వాత పజిల్స్ ప్లాంట్ అనేటువంటి మరొక పుస్తకాన్ని వేయటం జరిగింది. దీనిలో కూడా పూర్తిగా పొడుపు కథలను వేసుకున్నటువంటి పుస్తకము. దీంట్లో కూడా పదంలో పదము వంటివి పెడుతూ పొడుపు కథల్లో పిండి వంటల పొడుపు కథలు, సముద్ర జీవుల పొడుపు కథలు, ప్రఖ్యాతమైనటువంటి సరస్సులు, ప్రసిద్ధ నగరాలు, ఊర్ల పేర్లు, రాష్ట్రాల పేర్లు, కొండలతో ఊరి పేర్లు, ఇలా జంతువుల పేర్లు, ప్రపంచ వింతలు, నదుల పేర్లు, కథనాల ఫోన్ నెంబర్లు, మ్యాథ్స్కి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లను కనుక్కోవడం లాంటి వాటివి, దేశాల పేర్లు, అంకెల్లో తమాషాలు, ఇలాంటివన్నింటినీ కూడా నేను ఇందులో పొందుపరచడం జరిగింది. మొట్టమొదటగా ఇది పదంలో పదం ఇక్కడ కూడా ఇచ్చాను దీంట్లో కూడా. అలాగే మిగతా వాటి చోట్ల నదులను వాళ్ళకి తెలియజేయడానికి పిల్లలు పాఠ్యాంశాలను చదువుకుంటూ వాళ్ళు చదువుకునేటువంటి ప్రఖ్యాత నగరాలు, సరస్సులు వంటి వాటిని తెలుసుకుంటూ వాటిని పొడుపు కథల రూపంలో తెలుసుకుంటే క్లాస్ పుస్తకాలను ఈజీగా అధ్యయనం చేయవచ్చన్న ఉద్దేశంతో నేను ఇక్కడ చేయటం జరిగింది. ఈ పొడుపు కథలను రచించడం జరిగింది. ఏం చెప్పినా ఆలకించే కొండ ఎక్కడ ఉంది? రామభక్తుడు కొండ ఎక్కింది ఎక్కడ? ఇలా వాటిని కొండలకు సంబంధించినటువంటి శ్రీకృష్ణుడు చిటికెన వేలుతో పైకెత్తిన కొండ పేరేంటి, ఇట్లా ఆ ఊర్ల పేర్లను చెప్తూ వీటిని పొడుపు కథలుగా మార్చడం జరిగింది. ఈ పొడుపు కథలని ఈ పుస్తకము తర్వాత మరొక ఎడిషన్గా అదే పుస్తకంలో కొన్ని మాత్రమే కొత్త పొడుపు కథలను దీంట్లో యాడ్ చేసి దీన్ని మరొక పుస్తకంగా వేయడం జరిగింది. పజిల్స్ ప్లాంట్ ఇది ఒక పొడుపు కథల పుస్తకము. దీంట్లో కూడా సేమ్ దాంట్లో ఉన్నటువంటివి ఉన్నాయి. ఇక్కడ మానవ శరీర అవయవాల పొడుపు కథల్ని ఇందులో మీరు వివరంగా చూడవచ్చు, ఏవేం పుస్తకాలు ఉన్నాయి అనేటువంటిది. ఈ పుస్తకాలని మరికొన్ని తమాషా పేర్లతోటి, పిల్లలకు సంబంధించినటువంటి తమాషా తమాషా పేర్లతోటి చెప్తున్నటువంటివి పొడుపు కథలు. ఈ విధంగా ఈ పొడుపు కథల గురించి నేను వేసిన ఈ పుస్తకాలన్నీ కూడా ఇవి ఉన్నాయి. ఇవి నేను రచించినటువంటి పొడుపు కథల పుస్తకాలు. ధన్యవాదాలండి.